హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ నేనైతే మా గార్డెన్లో బచ్చలి కూరనైతే చూపిస్తున్నానండి. I mean బచ్చలి ఆకుని. మనకి బచ్చలి ఆకు వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి, చాలా లాభాలు కూడా అయితే ఉన్నాయి. మనకైతే బచ్చలాకు రెండు రకాలైతే దొరుకుతాయి. ఒకటి తీగ బచ్చలి, ఇంకొకటి కాడ బచ్చలి. ఇప్పుడు నేను మా ఇంట్లో టూ కలర్స్ బచ్చలు అయితే ఉంది. ఒకటి గ్రీన్, ఇంకొకటేమో ఈ బ్రౌన్ షేడ్ కలర్లో ఉంది కదా అది. ఈ రెండు అయితే ఉన్నాయండి. అలాగే ఇందులో మనకి niacin, omega three fatty acids, selenium ఇలాంటివన్నీ ఉండడం వల్ల మనకి నరాలకి అలాగే మెదడుకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అండ్ అలాగే చర్మానికి మంచిగా అంటే I mean మంచి హెల్త్ని అయితే ఇస్తుంది. చర్మం మంచిగా ఉంటుంది ఈ బచ్చలి తినడం వల్ల. అలాగే బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళకు కూడా ఈ బచ్చలి బాగా యూజ్ అవుతుంది. అదే కాదండి, బచ్చలి ఆకు రసాన్ని కనుక మనం పుండ్ల మీద, పడ్డ పుండ్ల మీద అలా పెడితే కూడా తగ్గుతాయండి. అండ్ అలాగే వీటి వల్ల మనకి చాలా ఇంకా చాలా లాభాలు అయితే ఉన్నాయి. అండ్ అలాగే పచ్చకామర్లు వచ్చి తగ్గాక బచ్చలి కూర తింటే కనుక త్వరగా కోలుకుంటారు. ప్రెగ్నెన్సీ లేడీస్ కనుక ఈ బచ్చలాకుని కందిపప్పుతో కలిపి తింటే కనుక వాళ్ళకి ఉన్న మలబద్ధకం సమస్య కూడా అయితే తీరుతుందండి. దీనివల్ల పైల్స్ సమస్యలు, కీళ్ళ నొప్పులు, శరీరంలో కొవ్వు తగ్గడానికి, చెప్పాను కదా వెయిట్ లాస్ అవ్వడానికి, ఇలా చాలా రకాలే ఉన్నాయండి. మనకి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ బచ్చలి ఆకునైతే మనం అస్సలు మిస్ చేసుకోకూడదు. అట్లీస్ట్ వీక్లీ వన్స్ అయినా తింటూ ఉండాలి కదా. నేను అందుకని చెప్పి ఇవాళ మా మమ్మీ అయితే ఈ బచ్చలాకునైతే కోస్తున్నారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి ఆకుకూరల్లో. అండ్ మెయిన్గా బచ్చలిలో అయితే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. మనం ఇలా ఆర్గానిక్గా ఇంట్లో పండించుకొని ఆ బచ్చలి తినడం వల్ల మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా. నేను ఇప్పుడు చెప్పాను కదా బెనిఫిట్స్. ఇంకా ఏమైనా బెనిఫిట్స్ ఉండి నాకు తెలియని ఏమన్నా ఉన్నాయి అంటే మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కనుక నాకైతే కమెంట్ చేయండి. నేను తప్పకుండా అది కూడా తెలుసుకుంటాను. మేమైతే మా బచ్చలిని అయితే హార్వెస్ట్ చేసామండి. చూడండి మొత్తం ఎంత అయితే వచ్చిందో. అలాగే ఆకు కూడా చూసారా ఎంత పెద్దగా ఎంత మందంగా ఉందో. ఈరోజు మా గార్డెన్లో హార్వెస్ట్ అయితే ఇదేనండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం. Bye friends.